మనం ఒకరికి చెప్తే వాడు ఇటు అని ఇటు అని అటు అని నాలుగు దిక్కులు అడుగు ఇటు కాకుండా ఏ చదువు సంధ్య లేనటువంటి ఒక కంకులు కలుసుకొని బతికేది అది ఆ ముచ్చట మాట్లాడతాను.
అంటే ముందు రాబ్బా, బైక్ తీసుకోవట్లా. అవును, జనంలో అంతట్లో బీజేపీ అని ఉన్నది, నరేంద్ర మోడీ వైపు ఉన్నది.
అట్లా ఉన్నది కదా. మనం ఏదో మనం చేస్తాం, మనం తిప్పుకొస్తాం, మనం తిప్పుకొస్తాం అనే కంటే నాకు అసలు అర్థం కాలే.
రూపు వచ్చింది అంతే.
అరే నీది నాలెడ్జ్ ఎంత, ఈ కంకులు కలుసుకొని బతికేది. ఓ నరేంద్ర మోడీని మనం కాపాడుకోవాలి, ఆయన బియ్యం కరోనా వచ్చినప్పటి నుంచి పది కిలోల బియ్యం ఇంతవరకు ఉచితంగా ఇచ్చింది కాకుండా, ఎటువంటి లొల్లులు కాకుండా, ఎవరు వచ్చి మన మీద అటాక్ చేయకుండా ఇన్ని విధాలు అంటే టీవీ చూస్తారు దాదాపు. ఇట్లా చెప్పింది కాకుండా వాళ్ళు.
ఇటు తిప్పి ఒక నిమిషం. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి స్థాపించి నలభై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు jammikunta పట్టణంలో బీజేపీ జెండా కార్యక్రమం ఎగురవేసుకొని పట్టణంలోని మోత్కులగూడెం గ్రామంలో ఈరోజు బూత్ కమిటీ సభ్యులతోటి, బీజేపీ వార్డు సభ్యులతోటి టిఫిన్ బయటకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నరేంద్ర మోడీ అందిస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అందుతున్నాయి. అంటే డెబ్బై సంవత్సరాల congress పరిపాలనలో కూడా ఆడ ఒక వంద రూపాయలు ఇస్తే ఈ లబ్ధిదారుకి చేరే వారికి ఇరవై రూపాయలు చేరేది. అలా కాకుండా నరేంద్ర మోడీ గారు జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసి ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రజలకు కూడా ఉజ్వల గ్యాస్ పేరుతో అనేక కార్యక్రమాలు కూడా ఇంటికి పథకాలు జరుగుతున్నాయి. కనుక ఆ పథకాలను మెచ్చి ఈరోజు మేము రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ అభ్యర్థిని బలపరుస్తాం, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా బండి సంజయ్ గారిని గెలిపించుకుంటాం అనేది కార్యకర్తల అభిప్రాయం చాలా స్పష్టంగా అవపడుతుంది. కనుక ఇలాంటి సమావేశాలు పెట్టుకొని బీజేపీ కోసం పనిచేసి దేశాన్ని రక్షించే విధంగా మనందరం పనిచేయవలసిందిగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో బీజేపీ ప్రపంచ దేశాల్లో అగ్రమంగా ఉంటుంది. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు కూడా మనల్ని కోరుకుంటున్నాయి. చైనా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకా అనేక దేశాలు కూడా భారత్ లాంటి ప్రధాని మాకు కావాలని కోరుతున్నారు. కనుక వాళ్ళందరికీ మనం చెప్పపెట్టి ఉండాలంటే బీజేపీకి ఓటేసి బండి సంజయ్ గెలిపించుకోవాలని కోరుతున్నాం. భారత్ మాతాకి బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.